అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది సమ్మర్ స్పెషల్ అయిన నన్నారి షర్బత్. మామూలుగా షర్బత్ అంటే బాడీలో చలవ చేయడానికి సమ్మర్లో తాగుతారు, తెలుసు కదా అందరికీ. అయితే ఇక్కడ నన్నారి షర్బత్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది సుగంధి వేర్లతో తయారవుతుంది. దీని గురించి కొంచెం నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అట్లాగే ఈ షర్బత్ తయారు చేసుకోవడం చూపిస్తాను. Welcome to Shailus Cooking. ఈ సుగంధి వేర్లతో తయారు చేస్తారు కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నన్నారి షర్బత్ తయారు చేసుకోవడానికి మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా బాటిల్ దొరుకుతుంది, నన్నారి షర్బత్ అని దొరుకుతుంది. ఆ వేర్లతో తయారవుతుంది. అవి సుగంధి పాల వేర్లు అంటారు. ఇది చూస్తున్నారు కదా, సుగంధి ఆకులు ఇవి. ఇక్కడ వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి వీటితో పొడి చేసి మనకి దాంతో ఇది తయారు చేసి ఇస్తారు బాటిల్స్లో. అయితే మామూలుగా అయితే ఆ సుగంధి వేర్లని మనము ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి, తెచ్చుకొని బాగా నీళ్ళల్లో మరగబెట్టుకొని వాటిని మనము ఇప్పుడు మన ఏమంటారు మిశ్రీ అట్లాంటి వాటిల్లో నీళ్ళల్లో వేసుకొని కలుపుకొని తాగొచ్చు. కానీ మనం కొంచెం సమ్మర్లో ఇంకా మనం టేస్టీగా తాగాలనుకుంటే ఇట్లా మనం షర్బత్ లాగా చేసుకోవచ్చు. ఇది పెద్ద బాటిలే దొరుకుతుంది 210 రూపీస్కి. మనకి ఇది కొనుక్కున్నామంటే ఇట్లా పెద్ద బాటిలు ఈ సమ్మర్ మొత్తం ఒక 3 మంత్స్కి సరిపోతుంది. ఈ షర్బత్ తయారు చేసుకోవడము చాలా ఈజీ. దీనికోసము ఇక్కడ చియా సీడ్స్ నీళ్ళలో నానబెడుతున్నా, ఒక 5 to 10 minutes నానితే సరిపోతుంది. చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు దొరుకుతాయి కదా, సబ్జా సీడ్స్, అవి ఏమన్నా వేసుకోవచ్చు. దీనికి మామూలుగా కూల్ వాటర్తో చేసుకోవచ్చు. మనకి ఇంకా కొంచెం టేస్టీగా కావాలనుకుంటే సోడా వేసుకోవాలి. మనకి ఇక్కడ సోడాతో పాటు చియా సీడ్స్ నానబెట్టుకునే రెడీగా ఉన్నాయి. ఇంకా దీనికి నిమ్మకాయ కావాలి. ఒక గ్లాస్ చేసుకుంటే ఒక హాఫ్ నిమ్మకాయ కంటే ఇంకా కొంచెం తక్కువనే సరిపోతుంది. ఇక్కడ ఇంకా నన్నారిది మనకి సిరప్ ఉంది కదా, అది రెడీగా ఉంది. సోడా అన్నీ రెడీగా ఉన్నాయి. దీనికి ఎట్లాంటి చక్కెర కానీ బెల్లం కానీ వాడము, ఎందుకంటే ఈ నన్నారి షర్బత్ది ఉంది కదా, దాంట్లో మనకు ఆల్రెడీ స్వీట్ ఉంటుంది అనమాట. మరి అది బెల్లంతో తయారు చేస్తారని విన్నాను నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత గ్లాస్కి ఒక హాఫ్ నిమ్మకాయ కంటే ఇంకా కొంచెం తక్కువ అయితే సరిపోతుంది మనకి. లేదంటే హాఫ్ నిమ్మకాయ వేసుకోవచ్చు. అంటే మనం తాగే పులుపుని బట్టి ఆ సిరప్ వేసుకోవాలి, స్వీట్నెస్ వస్తుంది దాంట్లో. ఇదేంటంటే ఈ సిరప్ కొంచెం మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. కొంచెం సుగంధం అంటారు కదా, అట్లాంటి స్మెల్ అనమాట. సు అంటే మంచిది కదా, అట్లా మంచి స్మెల్ వస్తుంది ఇది వేసుకుంటే. అయితే దీని గురించి చెప్పాలంటే 40 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల బాడీలో లివర్ని డీటాక్సిఫై చేస్తుందట. బాడీ చల్లగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మెయిన్గా అయితే లివర్ మంచిగా అవుతుందంట. దీని గురించి మీరు ఇంకా తెలుసుకోవాలంటే గూగుల్లో ఒకసారి సెర్చ్ చేయండి. చూసిండ్రు కదా, ఇంకా చియా సీడ్స్, దాంట్లోకి నిమ్మకాయ వేసుకున్నా, ఇంకా ఈ సుగంధిది ఉంది కదా, ఇది ఒక ఫస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నా, మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటున్నా. మీరు చూసుకొని మీ స్వీట్నెస్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ అంటే మనకి ఇంత గ్లాస్కి ఒక 4 స్పూన్స్ అయితే సరిపోతుంది. 4 టీ స్పూన్స్ అంతా ఈ సుగంధి వేర్ల సిరప్ వేసుకున్న తర్వాత ఇంకా మనము సోడా వేసుకోవాలి. లేదు మాకు సోడా వద్దు అనుకున్న వాళ్ళు కూల్ వాటర్ వేసుకోండి, ఐస్ వేసుకోవచ్చు.
సోడాతో వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒక 2 ఇయర్స్ నుంచి సమ్మర్లో ఇది బయట తాగుతున్నాను అనమాట. నన్నారి షర్బత్ చాలా బాగుంటుందని ఈసారి ఇంట్లోనే తయారు చేసి చూపిస్తున్నా, అందుకే మీకు చూపించిన. మనకి బయట రేటు కూడా ఎక్కువ ఉంటుంది, ఇంట్లో మనం చేసుకోవచ్చు. ఒక్కసారి ఆ బాటిల్ కొనుక్కుంటే 3 మంత్స్ రోజు చేసుకోవచ్చు ఇంట్లో. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఇక్కడ ఎలాంటి బెల్లము చక్కెర వాడకుండానే షర్బత్ రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇందులో ఇంకా బాడీకి మంచిది, బాడీలో చలవ చేయడానికి గోందు కతీరా అని దొరుకుతుంది కదా, అది వేసుకోవచ్చు. దాని గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ వీడియో లింక్ కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, ఆ లింక్ ఓపెన్ చేస్తే అక్కడ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మీకు మా వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.